నమస్తే మిత్రులారా, పదవ తరగతి మంచి జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి సువర్ణ అవకాశము బాసర త్రిపుల్ ఐటీలో సీటు పొందడం. కాబట్టి బాసర త్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం అనేటువంటి జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించింది. కాబట్టి ఎవరైతే మంచి జీపీఏ సాధించినటువంటి గ్రామీణ పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ అనేటువంటిది కలపడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో త్రిపుల్ IT గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా చూసినట్లయితే బాసర త్రిపుల్ IT ఐదేండ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సులు ప్రవేశానికి సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి జూన్ ఒకటి నుంచి దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని incharge vice chancellor professor V Venkataramana గారు తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో మొత్తము పదిహేను వందల సీట్లు ఉంటాయి మనకు. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు జీపీఏ ఆధారంగా దీనికి భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఏడాది దరఖాస్తు ఎస్ఎస్సి బోర్డు సర్వర్తో అనుసంధానించారు. దీంతో విద్యార్థి హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా పేరు వంటివి నమోదు చేసిన వెంటనే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ప్రత్యక్షమవుతాయి. దీనికి సంబంధించినటువంటి ఫీ ఒక్కసారి మనం చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాలుగు వందల యాభై, బీసీ విద్యార్థులకైతే ఐదు వందల రూపాయలు ఫీజు అనేటువంటిది చెల్లించాలని తెలపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు తప్పకుండా seven four one six three zero five two four five అనేటువంటిది ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ దరఖాస్తు తుది గడువు ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుందండి. స్పెషల్ కేటగిరీ విద్యార్థులకు డౌన్లోడ్ చేసిన దరఖాస్తులు సమర్పించేందుకు గడువు ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా ప్రొవిజనల్ సీట్లు కేటాయింపు స్పెషల్ కేటగిరీ కాకుండా ప్రొవిజనల్ సీట్లు కేటాయింపు అంటే సెలెక్టెడ్ విద్యార్థుల యొక్క లిస్ట్ అనేటువంటిది మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి మనం ప్రాసెస్ అన్నట్టు. అదే చాలామంది నాన్ రెసిడెన్సీలో ఎవరైతే చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఉన్నారో, అంటే ఇప్పుడు కామన్గా చూసినట్లయితే చాలామంది విద్యార్థిని విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటారు. వాళ్ళకు టెన్ బై టెన్ వచ్చినా కానీ సీటు రాకపోవచ్చు. కానీ అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ అనేటువంటిది కలపడం జరుగుతుంది. కాబట్టి అలాంటి విద్యార్థులకు దాదాపు సీట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి టెన్ జీపీఏ తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీకు సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే బాసర త్రిపుల్ ఐట్లో సీటు పొందడం అనేటువంటిది అదే కార్పొరేట్ విద్యను మనం అందుకోలేము ఈ కాలంలో. కాబట్టి తప్పకుండా పేద విద్యార్థులకు ఇదొక సువర్ణ అవకాశము. ఎవరైతే మనకు తెలిసినటువంటి కొద్దిగా ప్రతిభ కలిగినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళకు తప్పకుండా అప్లై చేసే విధంగా మనం ప్రోత్సహించాలి. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా టెన్ జీపీఏ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు క్యాస్ట్ వైజ్గా కూడా ఉంటుంది కాబట్టి మీ యొక్క క్యాస్ట్ కూడా మనకు ఫేవర్ కావచ్చు. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ఉన్నటువంటి విద్యార్థులు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. గతంలో మనకు first list, second list, provisional list, selected list అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో స్పోర్ట్స్ కోటా కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో రిజర్వేషన్లు కూడా వర్తింపజేస్తారు కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే దీంట్లో మన ఎనభై ఐదు శాతము తెలంగాణ విద్యార్థులకే సీట్లు కేటాయింపు అనేటువంటిది ఉంటుంది. మిగతా అది fifteen percent open to all, ఎవరికైనా సరే అది సీట్లు కేటాయింపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏపీ వాళ్ళైనా కావచ్చు, తెలంగాణ వాళ్ళైనా కావచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటువంటిది మనకు ఉంటుందండి. సో ఈ రకంగా పదిహేను వందల సీట్లు ఉంటాయి. పదో తరగతి విద్యార్థులు మంచి జీపీఏ ఆధారంగా సీట్లు కేటాయింపు అనేటువంటిది ఉంటుంది. అంటే టెన్త్లో మీరు సాధించినటువంటి జీపీఏ ఆధారంగానే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ అనేటువంటిది అదనంగా కలపడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా త్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా మన వీడియోను చూడండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. గతంలో మన వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని చూసేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.